గ్రామంలో మండల పరిషత్ ఉన్నత పాఠశాల ప్రైమరీ స్కూల్లో మన ఊరు మన బడిలో భాగంగా అదనపు తరగతి గదులు, డిజిటల్ తరగతుల ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా పరిషత్ చైర్మన్ మలిపెద్ది శరత్ చంద్రారెడ్డి, రాష్ట్ర ఎంపీపీల ఫోరం అధ్యక్షులు ఘట్కేసర్ మండల ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి పాల్గొని తరగతి గదుల్ని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు.
వస్తున్నారు కానీ ఇంకా టైం రాలేదు.
ఈ సందర్భంగా ఎంపీపీ మాట్లాడారు. సర్కారు బడుల్లోనే నాణ్యమైన విద్య అందుతోందని, పూర్వ విద్యార్థుల్ని కూడా తమ పాఠశాల అభివృద్ధిలో భాగం కావాలని, పార్టీలకు అతీతంగా పాఠశాల అభివృద్ధికే, గ్రామ అభివృద్ధికే తోడ్పడాలని మీడియా ద్వారా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ రమాదేవి, రాములు గౌడ్, ఎంపీటీసీ సభ్యులు భాస్కర్ రెడ్డి, రామారావు ముదిరాజ్, ఎంపీడీఓ అరుణారెడ్డి, ఏఈ వెంకటరెడ్డి, వార్డు సభ్యులు, జిల్లా మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు లాస్ట్ గ్రామ పంచాయతీ అయిపోయింది కదా, లాస్ట్ అందులో నుంచి లేకపోతే చాలా మంది ఊరుకోతారు.
అంటే మాకు మీరు వచ్చే వరకు
ఎవరికైనా
ఆ, పేరు పేరున ఇక అవకాశం రామనా?
వేసి సరిపోయింది. ఇంకొకటి ఉంది.
మాయా
మీరంటే కొడతారేమా? ఏం కాదు, నిలబడండి.
రైట్.
ఇది కూడా కట్ చేయాలి.
పట్టుకో.
వాష్రూమ్స్ కూడా పెండింగ్ ఉన్నాయి కదా? వాష్రూమ్స్ అయిపోయినాయి. కూర్చోండి, అందరు కూర్చోండి, మీరు అట్లా కూర్చోండి.
వినోద్ చేరు రామ చేరాకుండా.
ఏ సరిపోతుంది.
టీచరా?
రెడీ.
ఎంత ఉందమ్మా స్ట్రెంత్?
స్ట్రెంత్ సార్ మొత్తం రెండు కలిపి ఇక్కడే ఉన్నాయి సార్.
రెండు కలుపుకున్నాయి కదా ఆ.
మొత్తం టోటల్ స్ట్రెంత్ నైంటీ సిక్స్ ఉన్నారు సార్. ఎయిటీ సిక్స్
ఎన్ని క్లాసులు ఉన్నాయి?
క్లాసులు, ఫైవ్ క్లాసెస్ రూమ్స్ అంటే సరిపోతుంది.
బోర్డు చదవడానికి బోర్డు.
దగ్గర పెట్టి ప్రయత్నం.